సెప్టెంబర్లో ఆసరా పెన్షన్దారులకు గుడ్ న్యూస్. పెన్షన్ల పెంపు కోసం మంత్రి సీతక్క మరోమారు అసెంబ్లీలో పెన్షనర్ల గురించి ప్రస్తావన అని ఈ వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు Vartha Vipani అనే ఈ ఛానల్లో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వార్తల్ని అంటే లేటెస్ట్ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు దీన్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటే బెల్ను ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్లను ఎంచుకోండి ఫ్రెండ్స్. మీకు thanks. ఇక ఆసరా పెన్షన్ల పెంపు గురించి మంత్రి సీతక్క మరోమారు ప్రకటన చేసింది. ఆసరా పెన్షన్ల బదులుగా చేయూత పెన్షన్లను అంటే ఈ సెప్టెంబర్ నుండి కొత్త చేయూత పెన్షన్లను వృద్ధులకు, వితంతువులకు, అలాగే ఒంటరి మహిళలకు నెలకు నాలుగు వేల పదహారులుగా లేదా నాలుగు వేల నుండి దాదాపు పదహారుల సెంటీమీటర్లు తీసే అవకాశంగా జీవో విడుదల చేసినప్పుడు మేము అన్నింటినీ సమీకరిస్తామని ఆమె చెప్పడం చేసింది. అంటే దాదాపుగా నెలకు నాలుగు వేలుగా, అలాగే దివ్యాంగులకు నెలకు ఆరు వేలుగా ఉంటుందని అంచనా. కాబట్టి ఈ సెప్టెంబర్ తర్వాత నుండి తీసుకోబోయేవి ఆసరా పెన్షన్లు కావన్నమాట, అవి చేయూత పెన్షన్లు అవుతాయి. అలాగే రాష్ట్రంలో ఇప్పటి వరకు కొన్ని లక్షల మంది ఏది చేయూత పెన్షన్ల కోసము వారు దరఖాస్తు చేసుకొని ఉన్నారు. అయితే ఇప్పటి వరకు ఒక లిస్టును తయారు చేసి ఉంచినప్పటికీ అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జిల్లా కలెక్టర్లకు ఆదేశం ఇచ్చారు. అదేంటి అంటే మీ జిల్లాలలో ఉన్న చేయూత పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకుని ఉన్న వారిలో ఎవరు ఖచ్చితమైన అర్హులో గుర్తించాలని, సరైన ఒక రిపోర్టును తయారు చేసి ఆ నివేదికను అందించాలని ఎప్పుడో వాళ్ళకు ఆదేశాలు పంపారు. ఆ విధంగా జిల్లా స్థాయి అధికారులు, వారి కింది స్థాయి అధికారులు అందరూ ఇలా దరఖాస్తు చేసుకున్న వారి నుండి ఖచ్చితమైన అర్హులను గుర్తించి వారి లిస్టును ప్రభుత్వానికి పంపించడం కూడా చేసింది. ఇదంతా చూస్తే దాదాపు ఈ రాష్ట్రంలో లక్ష యాభై వేల మందికి పైగానే ఖచ్చితమైన అర్హులు ఉన్నట్లు తెలుస్తోంది. ఇందులో దాదాపు ఇరవై ముప్పై వేల మంది దివ్యాంగులు ఉంటే మిగతా వారందరూ వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, అలాగే బీడీ చేనేత గీత కార్మికులు అంటే కొత్త కుల వృత్తి చేపట్టిన వారు, ఇలాంటి వారు ఉన్నారు. సో ఇలాంటి కొత్త వారందరితో కలుపుకొని పాత పెన్షన్దారులకు కూడా మొత్తంగా అంటే దివ్యాంగులకు ఆరు వేలుగా, అలాగే వృద్ధులు మరియు ఇలా నెలకు ఇప్పటి వరకు అయితే రెండు వేల పదహారులో తీసుకుంటున్న వారికి నాలుగు వేలుగా పెంచాలని, దీనికోసం మేము అన్ని చర్యలు చేపడుతున్నామని మంత్రి సీతక్కతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి ఒక పెన్షన్దారుడు అనేవాళ్ళు ఉన్నారు. దాదాపు దరఖాస్తు చేసుకుని ఉన్న గత ప్రభుత్వాలు పట్టించుకోలేదని, ఈసారి మేము ప్రతి ఖచ్చితమైన అర్హుడికి పెన్షన్లు ఇస్తామని, చేయూత పెన్షన్ల విషయంలో మేము తగ్గేది లేదని ఆయన అన్నాడు. ఈ సెప్టెంబర్ లేదా అక్టోబర్లో దాదాపుగా పెన్షన్లు ఇంతకంటే ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వయోవృద్ధులకు మరో పదిహేను శాతం ఎక్కువ ఇవ్వాలని చూస్తున్నారు. కాబట్టి ఏది ఏమైనా ఇప్పుడు చేయూత పెన్షన్లు అనేవి ఈ సెప్టెంబర్లో జీవో ప్రకారం ఉంటాయి కదా, అటువంటి మనం సెప్టెంబర్ ముప్పై కానీ లేదా పంచాయతీ ఎన్నికల తర్వాత అక్టోబర్లో ఖచ్చితంగా చేయూత పెన్షన్లు కానీ మనం అందుకుంటాం. ఇందులో సందేహించవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ మంత్రి సీతక్క మరో మరో అసెంబ్లీలో పెన్షనర్ల గురించి లేవనెత్తుతూ ఆమె ఏమన్నారంటే, మేము పెన్షన్లను పెంచడం మాత్రమే కాదు పెన్షనర్ల సంఖ్యను కూడా పెంచుతున్నామని, ఈ బడ్జెట్ భారం అంతా మా మీదనే ఉందని, అంటే లోకల్ గవర్నమెంట్దేనని ఆమె తేల్చి చెప్పారు. అలాగే ఉద్యోగుల పెన్షన్ విషయంలోనూ పెంపు ఉంటుందని, వారిని కూడా సంతృప్తి పరిచేందుకు మేము ప్రయత్నం చేస్తున్నామని ఆమె చెప్పడం చేశారు. ఏది ఏమైనా ఆమె మరోమారు పెన్షనర్ల గురించి మాట్లాడింది కాబట్టి ఈ నెలలో పెన్షన్ల పెంపు గురించి ఏదైనా కొత్త వార్త అనేది ఖచ్చితంగా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. జీవో గురించి దీనికంటే ముందు ఒక వార్త అనేది వస్తుంది. అటువంటి సమయంలో నేను మీకు ఖచ్చితమైన సమాచారాన్ని అందజేయడంతో పాటు మిమ్మల్ని ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంచడంగా నేను మీకు ఇన్ఫర్మేషన్ను Vartha Vipani అనే ఈ ఛానల్లో వీడియో రూపంలో మీకు తప్పకుండా షేర్ చేస్తాను. అలాగే మీకు పెన్షన్ల గురించి ఏమైనా అభిప్రాయాలు ఉన్నా, సమస్యలున్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా Vartha Vipani అనే ఈ ఛానల్లో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వార్తల్ని అంటే లేటెస్ట్ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు దీన్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటే బెల్ను ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్లను ఎంచుకోండి ఫ్రెండ్స్. మీకు thanks.